మనిషి మరణించిన వెంటనే శరీరం మొత్తం ఒకేసారి నిర్జీవం కాదు. గుండె కొట్టుకోవడం ఆగిపోయినప్పటికీ శరీరంలోని వివిధ కణాలు, అవయవాలు వేర్వేరు సమయాల వరకు సజీవంగా ఉంటాయి. దీనిని వైద్య పరిభాషలో క్లినికల్ డెత్, బయోలాజికల్ డెత్ మధ్య ఉండే సమయంగా పరిగణిస్తారు. ప్రాణవాయువు అంటే ఆక్సిజన్ సరఫరా నిలిచిపోయిన తర్వాత కూడా కొన్ని భాగాలు గంటల తరబడి తమ జీవక్రియలను కొనసాగిస్తాయి. అన్నింటికంటే ముందుగా ప్రభావితమయ్యేది మెదడు. ఆక్సిజన్ అందకపోతే మెదడు కణాలు సుమారు మూడు నుంచి పది నిమిషాల లోపు మరణించడం ప్రారంభిస్తాయి. అయితే గుండె, కాలేయం వంటి ప్రధాన అవయవాలు సుమారు నాలుగు గంటల నుండి పన్నెండు గంటల వరకు వాటి పనితీరును కోల్పోకుండా ఉంటాయి. అందుకే బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తుల నుండి ఈ అవయవాలను సేకరించి ఇతరులకు అమర్చడం అంటే ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ సాధ్యమవుతుంది. మరికొన్ని భాగాలు మరణం తర్వాత చాలా ఎక్కువ సమయం సజీవంగా ఉంటాయి. ఉదాహరణకు కంటిలోని కార్నియా ఆరు నుండి ఎనిమిది గంటల వరకు ఆరోగ్యంగా ఉంటుంది. అందుకే మరణించిన కొద్దిసేపటి తర్వాత కూడా నేత్రదానం చేయవచ్చు. అలాగే చర్మం, ఎముకలు, కండరాల కణాలు దాదాపు ఇరవై నాలుగు గంటల నుండి కొన్ని రోజుల వరకు జీవించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. కొన్ని ప్రత్యేకమైన స్టెమ్ సెల్స్ అయితే మరణం తర్వాత రెండు వారాల వరకు కూడా సజీవంగా ఉన్నట్లు పరిశోధనలు చెబుతున్నాయి. చాలా మందిలో ఉండే ఒక అపోహ ఏంటంటే మరణం తర్వాత కూడా జుట్టు, గోర్లు పెరుగుతాయని. కానీ నిజానికి అవి పెరగవు. మరణం తర్వాత శరీరం డీహైడ్రేషన్ వల్ల కుచించుకుపోయి చర్మం లోపలికి లాగబడటం వల్ల అప్పటికే ఉన్న గోర్లు, జుట్టు బయటకు పొడవుగా వచ్చినట్లు కనిపిస్తాయి. అంతిమంగా శరీరం పూర్తిగా నిర్జీవం కావడానికి కొన్ని రోజుల సమయం పడుతుంది. ఈ విరామమే ఎందరో ప్రాణాలను కాపాడే అవయవ దానానికి అవకాశాన్ని కల్పిస్తుంది.